Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ శారదామాత గృహస్థులకు ఇచ్చిన సందేశం గురించి తెలుసుకుందాం. గృహస్థ జీవితం గడుపుతున్న చాలామంది భక్తులు చేసే ఫిర్యాదు ఏమిటంటే, ఆ ఏం జీవితం అండి, అనవసరంగా ఈ సంసార కూపంలో పడిపోయాం అంటూ ఒక విధమైనటువంటి నైరాశ్యాన్ని, అసంతృప్తిని వ్యక్తపరుస్తూ ఉంటారు. ఇలాంటి వారు శారదామాత జీవితాన్ని సరిగ్గా అధ్యయనం చేయలేదని, శారదామాత బోధనల్ని సరిగా అవగాహన చేసుకోలేదని చెప్పొచ్చు. శారదామాత చెప్పిన బోధల్లో కొన్నింటిని గుర్తు చేసుకొని ఆచరించగలిగితే ఈ నైరాశ్యంతో, అసంతృప్తితో జీవితాన్ని సాగించిన అవసరం ఉండదు. అవేమిటో చూద్దాం. మొదటిది, నీ కుటుంబం భగవంతునికి చెందినదని భావించు. నీ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించు. కుటుంబం కోసం నీవు చేసే ప్రతి పని భగవంతునిదే అవుతుంది. గృహస్థ జీవితంలో అడుగుపెట్టిన తర్వాత అయ్యో సంసార కూపంలో పడిపోయాను అంటూ చింతించడం చాలామంది చేసే మొదటి తప్పు. ఆ నెపంతో బాధ్యతల్ని సరిగా నిర్వర్తించకపోవడం ఇంకా పెద్ద తప్పు. సంసార కూపంలో పడిపోయామని చింతించకుండా అందులో ఎలా జీవించాలి, అందులోంచి ఎలా బయటపడాలి అనేది తెలుసుకోవాలి. అంతటా అందరిలోనూ ఆ భగవంతుడే ఉన్నప్పుడు కుటుంబంలోనూ కుటుంబ సభ్యుల్లోనూ కూడా ఎందుకుండడు? మంచి చెడులు అన్ని చోట్ల ఉన్నప్పుడు కుటుంబంలోనూ ఉండడం సహజమే కదా. నిజానికి శారదామాత కుటుంబ సభ్యుల కన్నా అత్యాశపరులు, చెడ్డవారు ఇంక ఎక్కడైనా ఉంటారా? అయినప్పటికీ శారదమ్మ ఎప్పుడూ ఆనందంగా జీవించారు. పైగా ఎన్ని కష్టాలు అనుభవించినా దుఃఖం అంటే నేను ఎరుగను అనేవారు. అంటే శారదమ్మ కుటుంబాన్ని తన కుటుంబంగా కాకుండా ఆ భగవంతునికి చెందినదని భావించారు. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా తమ బాధ్యతను విస్మరించలేదు. శారదమ్మ ఏర్పరచుకున్న ఈ దృక్పథాన్ని అలవర్చుకుంటే కుటుంబం కోపంగా కాకుండా మనకు రక్షణనిచ్చే కోటగా మారుతుంది. రెండవ ఉపదేశం, కష్టాలు కలకాలం ఉండవు. అవి వంతెన క్రింద పారే నీరులా వచ్చి పోతూ ఉంటాయి. కాబట్టి సహనం కలిగి ఉండు. జీవితంలో మనకు ఎదురయ్యే కష్టాల్ని ట్రాఫిక్ జంక్షన్లో రెడ్ సిగ్నల్తో పోల్చవచ్చు.
ట్రాఫిక్ జంక్షన్లో రెడ్ సిగ్నల్ పడినప్పుడు మనం కొంతసేపు ఆగితే తర్వాత గ్రీన్ సిగ్నల్ వస్తుంది. అలాగే జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు కొంతసేపు, కొంత సమయం, కొన్ని రోజులు సహనంతో వేచి ఉండాలి. అప్పుడు ఆ కష్టాలు వాటంతటవే పోతాయి. కాబట్టి కష్టాలు ఎదురైనప్పుడు ఆందోళన చెందకుండా కాస్త సహనంతో వేచి ఉండడం నేర్చుకోవాలి. అలాగే చాలా సందర్భాల్లో మనం పరిష్కరించలేని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు కూడా ఓర్పు వహించాలి. అంతేకాకుండా సాధారణంగా మనకు కష్టం వచ్చినప్పుడు బంధుమిత్రులు వచ్చి మనల్ని ఆదుకోవాలని ఆరాటపడుతూ ఉంటాం. ఒకవేళ మనం ఆశించినట్లు జరగకపోతే బాధపడతాం. కానీ ఆపద్బాంధవుడైన భగవంతుని గుర్తుపెట్టుకుంటే మనల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అడియాస పాలు చేయుడు అనే విషయాన్ని మనం మర్చిపోతాం. అదే మన కష్టాల తీవ్రతకు అసలు కారణం. కాబట్టి భగవంతుడనే వంతెనను ఆశ్రయిస్తే పారే నీరు లాంటి కష్టాలు మనల్ని అంటవు. అందువల్ల మనుషులపై ఆధారపడడం కన్నా భగవంతునిపై ఆధారపడడం నేర్చుకోవాలి. మూడవ ఉపదేశం, మనం చేసే ప్రతి కర్మకు ఫలితం ఉంటుంది. కాబట్టి ఇతరుల మనస్సును గాయపరిచేలా ప్రవర్తించరాదు. ఎన్నడూ పరుషంగా మాట్లాడవద్దు. ఈ ఒక్క బోధను కనుక మనం గుర్తుపెట్టుకుంటే ఇక కుటుంబంలో కానీ సమాజంలో కానీ ఎక్కడా కలహాలు ఉండవు. అంతా శాంతిమయం, స్వర్గధామంగా మారిపోతుంది. కానీ మాటకు మాట అనకుండా, చర్యకు ప్రతిచర్య చేయకుండా మన రోజు గడవదు. మనశ్శాంతి కావాలనుకుంటూనే మనం అశాంతినిచ్చే పనులు చేస్తూ ఉంటాం. ఎవరైనా మనల్ని అవమానించినా, పరుషంగా మాట్లాడినా వెంటనే ప్రతిచర్యకు పాల్పడతాం. ఇలా మాటకు మాట పెరుగుతుంది. అది చిలికి చిలికి గాలివానగా మారి అశాంతి తుఫానుగా చెలరేగుతుంది. కాబట్టి ఒకరి మనశ్శాంతిని భంగపరచటం వల్ల మనకెన్నడూ మనశ్శాంతి ఉండదు. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకు సంయమనం పాటించడం చాలా అవసరం. ఈ విషయాన్ని ఆచరణలో పెట్టాలంటే శారదమ్మ జీవితాన్ని పదే పదే చదవాలి. అప్పుడే ఇతరులను నొప్పించకుండా ఎలా వ్యవహరించాలో మనకి అర్థమవుతుంది. నాలుగవ ఉపదేశం, వాగుడుకాయ కావద్దు. సమయం సందర్భం లేకుండా ఏదో ఒకటి మాట్లాడడం మంచిది కాదు. పరిస్థితుల్ని వ్యక్తుల్ని గమనించి వ్యవహరించు.
మన మనస్పర్ధలకు ముఖ్య కారణం సమయం, సందర్భం చూడకుండా నోటికొచ్చింది మాట్లాడడం. మనం మాట్లాడే ముందు ఎదుటి వ్యక్తి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు, అతడి మానసిక స్థితి ఏమిటి అన్నది తెలుసుకొని మాట్లాడాలి. ఒక్కోసారి ఇతరులకి అడగకుండానే ఉచిత సలహాలు ఇస్తూ ఉంటాం. ఆ తర్వాత ఇబ్బందుల్లో పడతాం. అందుకే శారదమ్మ అంటున్నారు, పరిస్థితుల్ని వ్యక్తుల్ని గమనించి వ్యవహరించు. ముందు మన పనేంటో మనం చూసుకోవాలి. మన పనిని మనం ఆస్వాదించగలిగితే ఇతరుల వ్యవహారాల్లో తలదూర్చకుండా ఉండగలుగుతాం. సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకుంటే ఈ అనవసరపు వాగుడు కట్టిపెట్టవచ్చు. అప్పుడు మనలో మనం, మనతో మనం ఉండగలుగుతాం. ఐదవ ఉపదేశం, ఎవరి నుండి ఏది ఆశించవద్దు. నీవు కోరింది ఇచ్చేవారి పట్ల ప్రేమ, ఇవ్వని వారి పట్ల ద్వేషం కలుగుతుంది. నిత్య జీవితంలో మనందరి అనుభవం ఇది. ఎవరైనా మనకు ఏదైనా సహాయం చేస్తే వారి పట్ల ప్రత్యేక అభిమానం చూపిస్తాం. సహాయం చేయని వారి పట్ల నిర్లక్ష్య వైఖరిని కనబరుస్తాం. ఇది సహజం. ఇతరుల నుండి ఏదైనా ఆశించామంటే మన తలను వాడికి ఇచ్చేసినట్లే అంటారు శ్రీరామకృష్ణులు. కాబట్టి ఇతరుల నుండి ఏదైనా ఆశిస్తే వాడు ఆడమన్నట్లు ఆడాల్సిందే. ఈ బానిసత్వానికి కారణం కోరికలే. మనలో కోరికలు పెరుగుతున్నాయంటే మనం భిక్షగాలం అవుతున్నామని అర్థం. కోరికలు తగ్గుతూ ఉంటే మనం నిజమైన మహారాజులం అవుతున్నామని అర్థం. కాబట్టి కోరికలను పెంచుకొని భిక్షగానిలా మారడం కంటే కోరికలను తగ్గించుకొని మహారాజులా జీవించడం ఉత్తమం కదా. కోరికలు పెరగకుండా జీవించడం ఎలా సాధ్యమవుతుంది? ఉన్నదానితో తృప్తిగా జీవించడం అలవాటు చేసుకుంటే సాధ్యమవుతుంది. అందుకే శారదామాత అంటారు, తృప్తికి మించిన సంపద లేదు అని. కాబట్టి తృప్తిగా జీవించడం అలవర్చుకుంటే మన మహారాజులా హాయిగా జీవించవచ్చు. శారదమ్మ ఈ ఉపదేశాలను మనం ఆచరించడానికి ప్రయత్నించగలిగితే ఈ సంసారం ఒక కూపంగా కాకుండా మనకు రక్షణనిచ్చే కోటలా మారుతుంది. ఆ తరువాత శారదమ్మను వ్యాకుల చిత్తంతో ప్రార్థిస్తే అమ్మ తప్పకుండా మనల్ని ఈ సంసార కోపం నుండి ముక్తుల్ని చేస్తుంది. అందుకు అమ్మను వ్యాకుల చిత్తంతో ప్రార్థిద్దాం. అందరికీ నమస్కారం. సెలవు.